ఏంటంటే అడ్డదారుల్లో లేదంటే తక్కువ పనిలో ఎక్కువ లాభం. ఈవెన్ భక్తి కూడా అంతే కదా. అది ఏ మతానికి సంబంధించిందైనా దేవుణ్ణి కొలుస్తున్నాము, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము అంటే దేవుడా నాకు నేను చేసిన దానికంటే కొద్దిగా ఎక్కువ ఇమ్మని, అంతే కదా. నేను బాగా చదివాను, నా ఫ్రెండ్ కూడా చదివింది, ఒకటే సీట్ ఉంది అనుకుందాము. నా ఫ్రెండ్ కూడా చదివింది, 8 గంటలు చదివింది, నేను 8 గంటలు చదివాను. కానీ ఆమె కంటే ముందు నాకు సీటు ఇవ్వని దేవుడిని అడుగుతున్నాం కదా. దేవుడు ఉంటే అట్లా ఇవ్వడు డెఫినెట్లీ. అట్లా ఇస్తే దేవుడు లక్షణం కాదు. ఇప్పుడు సపోజ్ నేను ఒక 8 గంటలు చదివాను, నా కాంపిటేటర్ 7 గంటలు చదివితే 1 అవర్ పూజ చేస్తున్నాను నా కాంపిటేటర్ అనుకోండి. ఒకవేళ దేవుడు ఉంటే ఎవరికి ఇస్తాడంటే నాకే ఇస్తాడు. ఎందుకంటే నేను 8 గంటలు ఎక్కువ కష్టపడ్డాను కాబట్టి, 1 అవర్ పూజ చేసిన టైం వేస్ట్ చేసుకున్నాను కాబట్టి అతనికి రాదు. అలా కాకుండా అతనికి ఇచ్చాడు అనుకున్న దేవుడే కాదు, అది దెయ్యం లక్షణం అది. కానీ ఆశ మనము ఇస్తే వచ్చేస్తుంది. లంచం ఇస్తే ఆ దేవుడికి కుక్కకు బిస్కెట్ పడేసినట్టుగా అట్లా పడేస్తే దేవుడు నాకు హెల్ప్ చేస్తాడు, ఫూల్ అనుకుంటున్నారు.
నేను 10 లక్షలు పెడుతున్నా, 20 లక్షలు కావాలి, అది నీకు 1116 ఇస్తా.
అంతే అంతే, లంచం ఇస్తున్నామట. అదే పని మనం కనుక కలెక్టర్ ఆఫీస్లో చేస్తే, మనం పని చేస్తాను కొంచెం లంచం ఇస్తాము ఇస్తుంటే ఆ కలెక్టర్ని మనల్ని ఇద్దరిని అరెస్ట్ చేస్తారు. సేమ్ అదే మనం ఇక్కడ ఏంటంటే ఆశపడి దేవుడికి ఇస్తూ ఉన్నాం. ఇది ఎలా ఉంటుందంటే మొదట అంటే ఇవన్నీ మూఢ విశ్వాసాలు ఇవి ఒకటి అనమాట. మొదట చాలా చిన్నగా ఎంటర్ అవుతుంది.